అందరికీ జై శ్రీరామ్. భద్రాద్రికి సంబంధించిన తొమ్మిది అద్భుతాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకటి, భద్రాద్రి సీతారాములకు వాడే కోటి తలంబ్రాలను చేత్తో తయారు చేస్తారు. అంటే తలంబ్రాల కోసం బియ్యాన్ని మిషన్లతోనూ లేదా దంచడం కాకుండా ఓపికగా ఒక్కొక్క బియ్యాన్ని ఒలిచి బియ్యం తీస్తారు. వాటినే తలంబ్రాలుగా వాడతారు. ఇక రెండు, రాములవారి కళ్యాణం కోసం వాడే మంగళసూత్రాన్ని పద్దెనిమిదవ శతాబ్దంలో భక్త రామదాసు చేయించారు. దాన్నే ఇప్పటికీ కళ్యాణంలో వాడుతున్నారు. భద్రాద్రి కళ్యాణం అంటే ముత్యాల తలంబ్రాలు బాగా ఫేమస్. వీటిని అప్పట్లో తానీషా సమర్పిస్తే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం సమర్పిస్తుంది. నాలుగు, సాధారణంగా ఏ గుడిలోనైనా దేవుడికి భక్తులు ఆభరణాలు చేయిస్తారు. కానీ భద్రాద్రి గుడిలో రాముడికి అలంకరించిన నగల ఖర్చును స్వయంగా రాముడే చెల్లించుకున్నాడు. మొత్తం ఆరు లక్షల ఖర్చును అప్పటి తానీషాకు త్రేతాయుగం నాటి టెంకల రూపంలో ఇచ్చారు శ్రీరామచంద్రులు. ఇప్పటికీ ఈ నాణాలను టెంపుల్ మ్యూజియంలో మనం చూడవచ్చు. ఐదు, ఆలయంలో రాముడు కొలువైన గర్భగుడి గోపురం సింగిల్ గ్రానైట్తో చెక్కారు. దాని బరువు దాదాపు ముప్పై ఆరు టన్నులు. ఆరు, అదే గురు అదే గర్భగుడి విమాన గోపురంపై కనిపించే సుదర్శన్ చక్రాన్ని ఎవరూ చేయించలేదు. గోదావరిలో పుణ్యస్నానం చేస్తుంటే కొట్టుకువచ్చి శ్రీరామదాసు చేతిలోకి వచ్చింది. దాన్నే అక్కడ ప్రతిష్ఠించారు. ఇక ఏడు, రామదాసు పేరు చెబితే భద్రాద్రి ఎంతో, గోలుకొండ కోట కూడా అంతే. సర్కారు ఖజానాను కాజేశారు అనే నెపంతో ఆయన్ను బంధించిన గది రామదాసు బందీఖానాగా మనకి ఇప్పటికీ కోటలో కనిపిస్తూ ఉంటుంది. దాంట్లో రామదాసు చెక్కిన సీత, రామ, హనుమంతుల ప్రతిమలను మనం చూడవచ్చు. ఎనిమిది, భద్రాద్రి రాముల వారిని దర్శించిన ఆదిశంకరాచార్యులు సాక్షాత్తు వైకుంఠాన్ని అక్కడే చూశారట. అందుకే ఈ ఆలయానికి వైకుంఠ రాముడని పేరు కూడా వచ్చింది. ఇక చివరిది తొమ్మిది, రాముడు భద్రుని కోరిక మేరకు భద్రగిరిలో వెలిశాడు. అందుకే గుడి ప్రక్కనే భద్రుడి ఆకారం కూడా కొండలా కనిపిస్తుంది. దానికి చెవిని ఆనించి వింటే శ్రీరామనామం వినిపిస్తుందని కొందరు చెబుతూ ఉంటారు. ఈ రామరహస్యాలు పది మందికి షేర్ చేస్తారని ఆశిస్తూ please like and subscribe our channel. Jai Shriram.